ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో టీడీపీ మండల అధ్యక్షుడు మండేపూడి శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో టీడీపీ నేతలు బనకచర్ల ప్రాజెక్టుపై కేసీఆర్ చేసిన విమర్శలను ఖండించారు. అవి నిరాధారమని, రైతులను తప్పుదోవ పట్టించేలా ఉన్నాయన్నారు. చంద్రబాబు నాయకత్వంలో నిర్మించిన ప్రాజెక్టు కరువు నివారణకు మార్గం వేసింది అని తెలిపారు. రాజకీయ ప్రయోజనాల కోసం అర్థం లేని విమర్శలు చేయడం బాధాకరమని అభిప్రాయపడ్డారు. ప్రాజెక్టులపై ప్రజలకు తప్పుడు ప్రచారాలు చేయడం కేసీఆర్కు అలవాటుగా మారిందని ఆరోపించారు. అభివృద్ధి పట్ల అంకిత భావం ఉన్న టీడీపీని స్థానిక ఎన్నికల్లో మళ్లీ అధికారంలోకి తీసుకురావాలి అని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో తాలూరి అప్పారావు, ఆర్ఎం రామయ్య, జాస్తి జనార్దన్, చిర్రా భద్రయ్య, గంగరబోయిన శ్రీనివాస్, కొండలరావు, దుద్దుకూరు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
సింగరేణి మండల తెలుగుదేశం పార్టీ సర్వసభ్య సమావేశాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం బనకచర్ల విషయంలో టీఆర్ఎస్ చేస్తున్నటువంటి అసత్య ప్రచారాన్ని తిప్పికొట్టడం. రెండవది, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ పటిష్టత గురించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇలా బనకచర్ల విషయంలో టీఆర్ఎస్ పార్టీ తెలుగుదేశం పార్టీ తెలంగాణలో రీఎంట్రీ ఇచ్చినట్టయితే, తెలుగుదేశం పార్టీ తెలంగాణలో బలపడితే టీఆర్ఎస్ పార్టీకి పుట్టగతులు ఉండవనే ఉద్దేశంతో, వారి టీఆర్ఎస్ పార్టీ కనుమరుగైద్దనే ఉద్దేశంతో ఇవాళ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గారు భయపడి ఈ యొక్క బనకచర్ల విషయాన్ని తెర మీదకు తీస్తూ ఉన్నారు. మరి ఆనాడు టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఇదే బనకచర్ల విషయంలో గోదావరి నుండి 3000 టీఎంసీల వాటర్ వృధాగా పోతుందని చెప్పి ఆ యొక్క వాటర్ని ఈ జగను, కేసీఆర్ కూర్చొని దాన్ని వాడుకొని రాయలసీమల్ని రత్నాలసీమ చేస్తామని చెప్పినటువంటి కేసీఆర్ గారు మరి ఇలా పదవి పోయేసరికి దీని విషయంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకునే నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఇవాళ తెలంగాణలో ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు అని చెప్పి మరి తెలంగాణకు అన్యాయం చేస్తా ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఈ యొక్క బనకచర్ల అనేది మహారాష్ట్ర నుంచి తెలంగాణలోకి వచ్చినటువంటి గోదావరి మీద మరి ఈరోజు ఫస్ట్ శ్రీరామ్ ప్రాజెక్టుని కట్టడం జరిగింది. అది 90 టీఎంసీల నీటి మట్టం. ఆ తర్వాత మరి ఎల్లంపల్లి నిర్మించారు. ఆ తర్వాత సుందేరి, తర్వాత అన్నారం, తర్వాత 200 టీఎంసీ నిధులతోని కాళేశ్వరాన్ని మరి ఇదే కేసీఆర్ గారు నిర్మించారు. దాంట్లో ఎంత అవకతవకలు జరిగాయో ఇవాళ నిన్ననే దాని యొక్క అవినీతి మీద రిపోర్టు కూడా తెలంగాణ ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఆడనే జరిగినటువంటి మేడిగడ్డ కూడా ఇవాళ ఉపయోగం లేకుండా పోయింది. మరి ఇక్కడ ఇచ్చంపల్లి, దేవాదుల, తూపాకుల, సీతారామ, సీతమ్మ సాగరు ఇవన్నీ 11 ప్రాజెక్టుల తర్వాతనే మరి ఆంధ్రప్రదేశ్ పోలవరాన్ని 200 టీఎంసీ నీటితోని అక్కడ కడతా ఉంది. ఆ పోలవరం నుంచి మాత్రమే ఇది 200 టీఎంసీల నీటిని డైవర్ట్ చేస్తూ బనకచర్లకి వాడుకోవటానికి అక్కడ ప్రాజెక్టుకి ప్రయత్నం చేస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్. మరి ఈ వాటర్ అనేది వృధాగా సముద్రంలో పోతున్నటువంటి వాటర్ని మాత్రమే 200 టీఎంటీ నీళ్ళని రాయలసీమ కోసం ఇవాళ బనకచర్లు నిర్మిస్తూ ఉన్నారు. మరి ఆ రోజు మీరున్నప్పుడు మాత్రం దీన్ని ఉపయోగపడుతుంది అని చెప్పి రాయలసీమ రత్నాలు సీమ చేస్తున్నటువంటి కేసీఆర్ మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అదే పని చేస్తుంటే ఎందుకు విమర్శిస్తా ఉన్నారని చెప్పి టీఆర్ఎస్ పార్టీ నిలదీస్తూ ఉన్నాం. మరి ఇది వారి స్వార్థం కాదా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇది ఇలా తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి నీటి విషయంలో తగాదాలు పెట్టి వాళ్ళు మరలా అధికారంలోకి రావటం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. దీన్ని ప్రతి తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త కూడా గ్రామ స్థాయిలో తీసుకెళ్లి ఈ వీరి యొక్క మూర్ఖపు చర్యను నిర్ద్వంద్వంగా ఖండిస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ తెలియజేస్తా ఉంది.
ఈ రోజున కారేపల్లి మండలంలో 5 మండలాల్లో మీటింగ్ నిర్వహించాం. రానున్న కాలంలో భవిష్యత్ రాజకీయాల కోసం ఈరోజు మనం చూస్తున్నాం, గతంలో తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్కి వ్యతిరేకంగా పుట్టినప్పటికైనా కూడా BRS పార్టీ యొక్క విద్రోహ చర్యలకి, ప్రజలకు చేసిన మోసాలకి, నీళ్లు, నిధులు, నియామకాలని అడ్డం పెట్టుకొని పోరాట యోధుడిగా ఆయన ఒక గుర్తింపుగా తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యిండు ప్రజలను మోసం చేసి. కానీ ఈ రోజున ఆ సెంటిమెంట్ని తిప్పికొట్టి దేశ రాజకీయాలలో పోతానని, ప్రధాని అవుతానని ఎన్నో కళ్ళబొల్లి కథలు చెప్పి ప్రజలను మోసం చేసిన వ్యక్తికి అసలు టీఆర్ఎస్ సెంటిమెంట్ మర్చిపోవటమే వాడి కర్మ పట్టింది అనేది ఈ పత్రికా విలేకరుల సమక్షంలో తెలియజేస్తాను. ఈ రోజున వాళ్ళు కట్టిన ప్రాజెక్టులు ఈరోజు మాట్లాడతారు, మాట్లాడితే ఈరోజు ఆంధ్ర వాళ్ళ సొత్తు అంటారు. నువ్వు పోయినసారి చేసింది జగన్ కాదా?
ఎప్పుడు కూడా తెలుగు రాష్ట్రాలను విడదీయడానికే చూస్తున్నాం అనేది కూడా ఈ వేరే సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మనకి చంద్రబాబు నాయుడు అంచాడు కూడా రెండు రాష్ట్రాలు కలవాలి, తెలుగుదేశం పార్టీ ధ్యేయం కూడా తెలుగు ప్రజలందరూ కూడా ఐక్యత ఉండాలని దేశంలో సాటి చెప్పిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీని ఇవాళ విచ్ఛిన్నం చేయడానికని నువ్వు చూస్తే నిన్ను పొందబెట్టడం జరిగింది. ఈరోజు మళ్ళీ భవిష్యత్తులో కూడా నువ్వు తెలుగుదేశం పార్టీ జోలికి వస్తే ఇట్లా మీ కళ్ళబుల్లి ఘాట్లో అయ్యా కొడుకు అల్లుడు మీరు అందరూ మాట్లాడితే మీ భవిష్యత్ రాజకీయాలలో పునాదులు కదిలిపోతాయని కూడా తెలుగుదేశం పార్టీ హెచ్చరిక చేస్తుంది. తెలంగాణలో ఇవాళ బలం పుంజుకుంటుంది, రేపు రానున్న కాలంలో అధికారంలో రాబోతున్న భయంతోనే మతి భ్రమించి ఈరోజు ఒక బనకచర్ల అంటారు, ఇంకొకటి అంటారు, కళ్ళబుల్లి మాటలతోని ఇవాళ రాజకీయాలు గడపాలని మీరు చూసుకుంటున్నారు. అక్కడ లెక్క స్కాము, ఇక్కడ నీ కొడుకుదో స్కాము, నీ అల్లుడిదో స్కాము, ఇవన్నీ బయటకు వస్తా ఉంటే ఈ కాళేశ్వరం ప్రాజెక్టుది నిన్నగా నివేదిక వచ్చింది. ఇవన్నీ కప్పిపెట్టుకుంటానికి ఇవాళ చంద్రబాబు గారి నాయుడు మీద మాట్లాడటం ఎందుకు? మీరు మీది మీరు కడుక్కోరాదండి. ఇది తెలుగుదేశం పార్టీ ఎప్పుడు రెండు రాష్ట్రాలు విడిపోయిందో ఆ రోజే జాతీయ పార్టీ. కానీ నువ్వు పెట్టింది ఎప్పుడు? ఒకసారి అధికారం అనుభవించిన తర్వాత.